మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వానికి సహకరిస్తూ నరేంద్ర మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలని ఏకగ్రీవంగా తీర్మానం చేస్తున్నాం. ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలి. కళారంగంలో, సినీ రంగంలో విశేష సేవలు అందించి ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక సంఘ సేవకుడుగా తెలుగు వాళ్ళల్లోనే కాదు భారతీయులందరి హృదయాల్లో చెరగని ముద్ర వేసిన సినీ రంగ రారాజు స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. తెలుగు ప్రజల ఆత్మ గౌరవం ప్రపంచంలో చిరస్థాయిగా నిలిపి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు, ఇదే మన పార్టీ సిద్ధాంతం అంటూ నిత్యం ప్రజల కోసం తప్పించిన మహామనిషి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి భారతరత్న పురస్కారం ప్రదానం చేసి ఆ మహనీయుని గౌరవించాలని ఈ మహాని మహానాడు తీర్మానిస్తూ భారత ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అందుకే ఈ మహాసభ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ప్రపంచంలో ఉండే తెలుగు వారందరూ గుర్తుపెట్టుకునే వ్యక్తి ఎన్టీఆర్. ఆయన మన ముందర లేడు, కానీ ఆయనకు సముచితమైన గౌరవం ఇవ్వాలి. అందుకే ఈరోజు భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఇవ్వాల్సిందిగా ఈ మహాసభ ఏకగ్రీవంగా తీర్మానించాల్సిన అవసరం ఉంది.